టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితురాలు సిహెచ్ అనుపమ వైఫ్ ఆఫ్ శ్రీనివాసరావు లేట్ మాట్లాడుతూ ధనవాయిగూడెం రోడ్డు సారథి నగర్ బొడ్రాయి సెంటర్ ప్రాంతంలో నివాసం ఉంటుందని అత్త మామ మరిది తోటి పిల్లలకు ప్రాణహాని ఉందని మానసికంగా వేధింపులకు ఉమ్మడి ఆస్తిని తన పిల్లలకు చెందకుండా మరిది మణికుమార్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకుని తనపై అసత్య ప్రచారాలు ఆరోపణలు చేస్తే ఇబ్బందులు గురిచేస్తున్నారు తను లేని సమయంలో నివాసం ఉంటున్న ఇంటిపై రేకులు తొలగించడం కరెంట్ కట్ చేయడం ఇంట్లో ఉన్న ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ దొంగలించడం జరిగిందని ఆరోపించారు విషయాన్ని టౌన్ పోలీస్ ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పైగా తమపై కేసు నమోదు చేస్తామని బెదిరించారన్నారు పిల్లలకు తగిన న్యాయం చేయాలని కోరారు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు వాళ్ళు మైనర్లు అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మా ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది చనిపోక ముందు నుంచి కూడాను మేము ఇప్పుడు ఉంటున్నటువంటి ఇంట్లోనే సారదీ నగర్ లో వన్ డాష్ త్రీ డాష్ ఫోర్టీన్ బై సిక్స్ బై ఫోర్ బై బిలోనే దానభైగుడెం రోడ్ లో సారదీ నగర్ లో మేము ఉంటున్నాము అయితే మా ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల ఇరవై లో రెండు వేల ఇరవై నాలుగులో మా మరిది మా అత్తగారు మామగారి పేరు మీద ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తిని అతని పేరు మీదకి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది మాకు తెలియకుండా గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత నన్ను నానా రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది వాళ్ళ మీద ఉమెన్ పోలీస్ స్టేషన్ లో సఖీ సెంటర్ లో భరోసాలో ఇంకా త్రీ టౌన్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడం అనమాట వీళ్ళు ఇంకా ఎంత కంప్లైంట్ ఇచ్చినా ఏం చేసినా కూడాను వాళ్ళకి కొంచెం కూడాను భయపడటం గానీ ఏం జరగలేదన్నమాట తర్వాత నన్నే ఇబ్బందులకు గురి చేసుకుంటూ నన్ను అక్కడ నుంచి బలవంతంగా బయటికి వెళ్ళగొట్టడం కోసము కోర్టులో ఈ పిటిషన్ వేయడం జరిగింది నేను అక్రమంగా అక్కడ ఉంటున్నాను అక్కడ నుంచి వెళ్ళగొట్టండి అని చెప్పేసి కోర్టు నుంచి సమన్లు ఇవ్వడం జరిగింది ఆ కోర్టు సమన్లు కూడాను నేను ఉంటున్న ఇంటి అడ్రస్ కాకుండా వేరే ఎక్కడో ఫేక్ అడ్రస్ పెట్టి నేను పనిచేసే ఆఫీస్ అడ్రస్ కి తెచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది నేను అక్కడే వాటిని తీసుకున్నాను ఆఫీస్ లోనే తర్వాత అసలు ఆ విచారణ పూర్తి కాకుండానే అది కోర్టులో ఇంకా నడుస్తుండగానే మధ్యలో మొన్న లాస్ట్ పదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదులో నేను ఉంటున్న ఇంటికి కరెంట్ కనెక్షన్ తీసేశారు కరెంట్ కనెక్షన్ తీసారని చెప్పేసి నేను మళ్ళీ త్రీ టౌన్ కి వెళ్ళి ఇట్లా కంప్లైంట్ చేయడం జరిగింది కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టము తీసేస్తారు వాళ్ళు ఏమైనా చేస్తారు నీకు ఏమైనా పేపర్ ఉంటే తెచ్చుకో అని చెప్పేసి సిఐ గారు అన్నారు డాక్యుమెంట్ లేదు కానీ నేను కూడా ఆ ఇంటి వారసు కదా అని చెప్తే అదంతా నాకు తెలీదు డాక్యుమెంట్ ఎవరికి ఉంటే వాళ్ళకే మాట్లాడతా అని ఆయన చెప్పడం జరిగింది తర్వాత కరెంట్ కావాలి అని వెళ్తే ఏసీపీ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది ఏసీపీ గారు సరే కరెంట్ పెట్టించుకో అని చెప్పేసి చెప్పారు నేను మళ్ళీ త్రీ టౌన్కి వెళ్ళమని అంటే మళ్ళీ త్రీ టౌన్కి వెళ్ళాను త్రీ టౌన్కి వెళ్ళి చెప్పాను అనమాట సార్ ఇట్లా కరెంట్ పెట్టించుకోమన్నారు అని చెప్తే సరే పెడు పెట్టించుకుంది కానీ ఎల్లు అని చెప్పేసి అన్నారు అతనికి ఫోన్ చేసి మా మరిదికి అతను నేను ఇంట్లో లేను అని చెప్పాడు నేను ఊర్లో ఉన్నా అని చెప్పాడు నేను అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇరవై నిమిషాలు టైం పట్టింది మా ఇంటికి వచ్చేసరికి స్టేషన్ నుంచి కానీ ఆ టైంకి అతని ఇంట్లోనే ఉన్నాడు సరే అతని ఇంట్లోనే ఉన్నాడు కరెంట్ పెట్టించండి అని అంటే ఈ టైంలో వర్కర్ ఎక్కడ దొరుకుతారు అని అన్నారు వర్కర్ని నేను పిలుచుకుంటాను సార్ నాకు కరెంట్ కావాలి ఇబ్బంది అవుతుంది అని అంటే సరే పిలిచి పెట్టించుకో అని అన్నారు సార్ నేను పిలిచి పెట్టించుకోవడానికి నేను పెట్టించుకోలేమని కదా అతను కదా పెట్టించాలి అని అంటే సరే అతను పెట్టించేవారు కాగు ఊరికే ఫోన్ చేయకు నాకు అని చెప్పారు సరే తెల్లారి అయినా పెట్టిస్తారేమో అని చూశాను అయితే మళ్ళీ పోలీస్ స్టేషన్ కి వీళ్ళు వెళ్ళి పెద్ద మనుషులు తీసుకొని ఒక పేపర్ తయారు చేసుకుని వెళ్లారంట అయితే ఆ పేపర్లో నేను రెండు నెలలు మూడు నెలల్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్తాను నాకు ఎటువంటి ఇందులో హక్కు లేదు అని నేను రాసి కాగితంలో సంతకం పెడితే నన్ను పంపించేస్తాము నీకు కరెంట్ ఇస్తామని చెప్పారు అసలు నాకు కావాల్సింది కరెంట్ కాదు ఆ ఇంట్లో హక్కు కదా నేను ఎట్లా రాసిస్తాను అది కోర్టులో తేలి కోర్టులో వచ్చిన రోజు నేను వెళ్తాను తప్ప కోర్టుకి వేశారు కదా నేనేమి ఇవ్వను అని చెప్పేసి చెప్పాను నేను రాయను అంటే సరే కరెంట్ లేకుండా అలాగే ఉండు అని నేను అయినా కూడా అలాగే ఉంటున్నాను ఈ పది రోజుల నుంచి ఇంకా అట్లా నేను లేనటువంటి సమయంలో ఆఫీస్కి వెళ్లే టైంలో ఏం చేస్తారంటే రోజుకొకటి అనమాట మా ఇంటి పైన రేకులు కప్పు పైన ఒక లేయర్ తీసేశారు సార్ ఇట్లా తీసారు అని మళ్ళీ హండ్రెడ్ కి కాల్ చేసి చెప్పడం జరిగింది వాళ్ళు వచ్చి ఫోన్ చే ఫోన్ చేయగానే వాళ్ళు వస్తారు ఆ ఆడపిల్ల ఉంటుంటే ఇట్లా ఇట్లా తీస్తారు అని వాళ్ళు చెప్పెళ్తారు వాళ్ళు చెప్పెళ్ళగానే మళ్ళీ నెక్స్ట్ డే నేను మళ్ళీ ఆఫీస్ కి వెళ్ళగానే మళ్ళీ పూర్తి కప్పుని తొలగించడం జరిగింది అనమాట అసలు కప్పు లేదు పైన అసలు ఇట్లా పూర్తి కప్పుని తీసారు సరే ఇట్లా వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోరా అని మళ్ళీ వెళ్తే అసలు నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి వచ్చావు నీ మీద కంప్లైంట్ రద్దు వాళ్ళతో రేజ్ చెప్పిచ్చి నీ మీద కేసు కడతానే అనేసి నన్ను బెదిరించి నన్ను పంపించడం జరిగింది అసలు నాకు ఆ స్టేషన్ కి వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది అసలు ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడాను నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు వాస్తవానికి అది మా ఆయన ఉన్నప్పుడే డివైడ్ అయిపోయి ఉన్నటువంటి నూట పది గజాలు నూట పది గజాల స్థలం రెండు వందల ఇరవై గజాలు కూడాను అయితే దాన్ని మొత్తాన్ని అతను కుట్రతోటి రాయించుకొని నన్ను నా పిల్లల్ని బయటికి వెళ్ళగొట్టడానికి ఇట్లా చేశాను అనమాట మా పిల్లలిద్దరు ఆర్ఫనేజ్ హాస్టల్లో వేసుకొని చదివిపిచ్చుకుంటున్నాను ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళకి సెలవులు ఇచ్చినా కూడాను ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చుకునే దుస్థితి లేదన్నమాట ఇప్పుడు అసలు అంత పరిస్థితిగా ఇబ్బందిగా ఉంది నాకు అసలు ఇప్పుడు తలుపులు కూడా లేవంట అసలు ఆ ఇంట్లో ఏ వస్తువులు ఉన్నాయో ఏం పోయినాయో కూడా నాకు తెలియదు ఇంటికి కావాల్సిన కనీస అవసరాలు నీళ్లు కరెంటు ఆ పైన కప్పు గాని తలుపులు గాని ఏమీ లేకుండా చేసేసారు ఇప్పుడు నన్ను వెళ్ళగొట్టడం కోసం అని చెప్పేసి వాళ్ళకి డాక్యుమెంట్ ఉన్నప్పుడు కోర్టులో వేసుకున్నప్పుడు వాళ్ళకే అనుకూలంగా వస్తుంది కదా ఇప్పుడు ఎందుకు నన్ను అంత బలవంతంగా బయటికి నెట్టాల్సిన అవసరం ఏం లేదు కదా ఎందుకు నన్ను ఇంత బలవంతాన బయటికి నెట్టుతున్నారు అసలు వీళ్ళందరి వల్ల నాకు ప్రాణహాని కూడా ఉంది అసలు వాళ్ళు ఎంత అండదండలు చూసుకొని ఇదంతా చేస్తున్నారు అనేది నాకైతే తెలియదు ఎవరు కూడాను సపోర్ట్ లేకుండా చేశారు నాకు నాకు సపోర్ట్ లేకపోవడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటూ పోతున్నారు అసలు నాకు ప్రభుత్వ పరంగా ఏమన్నా న్యాయం చేయగలిగితే న్యాయం చేయండి కోర్టు విచారణ పూర్తయ్యి వాళ్ళకు అనుకూలంగానో లేకపోతే ఏదో ఒక తీర్పు పూర్తి వాళ్ళైతే చట్టాన్ని ఆశ్రయించారు కాబట్టి దాన్ని గౌరవించి అది పూర్తిగా విచారణ పూర్తయి బయటకు వచ్చే వరకు నన్ను అక్కడ ఉండే విధంగా చేయగలరని కోరుకుంటున్నాను